ఆరింటికోసారి, ఏడింటికోసారి, జాగు తక్కువ పద్దెనిమిదికోసారి, ఆ తొమ్మిదింటికోసారి, నాలుగింటికోసారి, ఏడు చేయక మంచినీళ్ళోసారి.
అది నొప్పుతుందో ఓసారి ఓసారి, గాలి పట్టుతుందో ఓసారి ఓసారి, నువ్వు పక్కన
ఆహా,
కాదు, ఎవరికి వస్తున్నాయి ఫీలింగ్స్? ఇంకెవరికి? చీ నరమే
మా బావల కోసమా?
అనియా, నువ్వు ఉండనియా. ఎవరికి వస్తున్నాయి ఫీలింగ్స్?
మా బావల కోసం అమ్మా.
కాదు, వాసుబాబు గారు ఉన్నారేంటి ఇక్కడ?
వీళ్ళెవ్వరూ లేరు ఇక్కడ.
ఏ వాసుబాబు గారు ఉన్నారమ్మా.
వాసుబావు గారు లేరు, ఈసుబావు గారు లేరు.
ఏ వాసుబాబు గారు అదేంటి అక్కడ ఉన్నారు?
ఉన్నారండి వాసుబావు గారు?
బాబు గారు ఏం ఫీలింగ్స్ వస్తున్నాయి?
ఆ, ఉన్నారు ఉన్నారండి.
అమ్మ వస్తున్నాయటే.
ఫీలింగ్స్ వస్తున్నాయా? ఫీలింగ్స్ వస్తున్నాయి. అక్కడ చీకట్లో ఉన్నారా? ఈసుబావు గారు ఎవరండి? వాసుబావు గారు అక్కడ కూడా వస్తున్నాయి ఫీలింగ్స్. ఏది ఎక్కడున్నారు? మాయా లుంగి బ్యాగ్ కట్టే కర్ర తూపుదు కానీ.